పేదలందరికీ ఇండ్లు, అర్హులైన పేదలందరికీ ఇండ్లు, అర్హులైన పేదలందరికీ ఇండ్లు కట్టించి ఇవ్వాలి. స్థలాలు ఉన్న వాళ్ళకి ఇండ్లు కట్టించి ఇవ్వాలి, ఇవ్వాలి. స్థలాలు లేని వాళ్ళందరికీ స్థలాలు ఇవ్వాలి. సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్. ఇవ్వాలి అందరికీ ఇండ్లు ఇవ్వాలి, ఇంటి స్థలాలు అందరికీ స్థలాలు.
నా
అర్సాకండి, అర్సాకండి మీ అందరు.
నాకు దస్ నా పేరు దస్తగిరి సార్. నాకు దస్తగిరమ్మ సార్ నా పేరు. నాకు ఇల్లు లేదు, ఏం లేదు సార్. నేను బాడెక్కుండా సార్, చాలా బీదోళ్ళం సార్. మేము నా మగుడు రిక్షా దొక్కుతాడు సార్. దయచేసి ఎంత మమ్మల్ని కళ్ళు చూసి మాకు ఇల్లు వచ్చేటట్టు చూడు స్వామి సార్.
మీరే చెప్పినారు రెండు సెంట్లు ఇస్తామని.
మీరే ఇస్తా అన్నారు సార్ రెండు సెంట్లు.
మాట చెప్పిన ఇమ్మడి లక్ష్మీనారాయణ.
గట్టిగా అంటాం చెప్పి చెప్పు.
ఏం సార్, నేను ఇండ్లు లేక బాధపడుతున్నాం సార్. ఇండ్లు ఈకోకుండా ఉన్నారు సార్. బాడిగైనా కానీ ఆ ఆరు వేలు ఏడు వేలు చెప్తున్నారు సార్. ఏడ కట్టుతాం సార్ మేము? కష్టం చేసుకోవాలా, తినాలా, ముసలోళ్ళమైనాము, చేత కాలేదు సార్. మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి. చాలా ఇబ్బందిగా చాలా బాధల్లో ఉన్నాం సార్. మాకు ఇండ్లు కావాలా సార్. మాకు ఎట్లనా ఏం చేసైనా కానీ మాకు ఇండ్లు కట్టిల్లా సార్. నువ్వు రెండు సెంట్లు ఇస్తామన్నావు కదా సార్ నువ్వు.
నా పేరు తహారూను. ఇంటి ఇంతకు ముందు అందరూ ఇండ్ల స్థలానికి పెడతా అంటే నేను కూడా పెట్టినాను. పెట్టింటే ఒంటరి మహిళకు నీకు రాదు అని చెప్పి మాకు ఇయ్యలేదు. ఒంటరి మహిళ అంటే ఒంటరి మహిళ ఇళ్ళల్లో ఉండరేమో సార్, బయట ఉంటారా? వాళ్ళు వాళ్ళు ఎట్ట బతుకుతారు సార్? కొడుకులు పెట్టరు, కూతుర్లు పెట్టరు, ఎవరు పెట్టరు. మేము పనులు చేసుకోలేము. ముస్లిం అప్పులు మాకు ఎవరు సహారా ఉంటారు? మీరు అంటే ఒంటరి మహిళకు రాదు, అరవై ఏళ్ళు ఉంటే రావు ఇల్లు స్థలాలు. వాళ్ళు చచ్చిపోతే మళ్ళీ ఎవరికి ఇచ్చారంటారు? చచ్చిపోయిన కన్నా నీడ ఉండాలి కదా సార్ మాకు. మేము బాడిగ కట్టుకోవాలంటే ఆరు వేలు ఏడు వేలు అంటారు. పైన రూముల్లో రెండు వేలు మూడు వేలు పెట్టి రెక్కలేక దిగలేక మా అగసాట్లు ఎన్ని ఉన్నాయో ఏమో. ఇంతకు ముందు జగనన్న చెప్పినాడు ఇచ్చామని అంటే జగనన్నకు మేము రాసింది అర్జీ రాసింటే జగనన్న నాకు ఈలే, ఒంటరి మహిళకు రాదన్నారు. ఇప్పుడు కన్నా పెట్టినాము. దయచేసి మా అటోళ్ళకు, బీదోళ్లకు, ముస్లిం ఒప్పులకు, బీదలకు సాయం చేయండి.
బీదలకు సాయం చేయండి సార్. మాకు బీదలకు సాయం
ఇండ్లు ఉన్నోళ్ళకు ఇండ్లు వచ్చండాయి కానీ ఇండ్లు లేనోళ్ళకు రాలే.
లేని వాళ్ళకు రావడం లేదు.
ఇల్లు నాలుగు ఐదు నెలలకి వస్తున్నారు, వాళ్ళు బాడిగలు తింటున్నారు, వాళ్ళకు వస్తున్నాయి. మా అటోళ్ళకు బీదోళ్ళకు రాలే. మేము బాడిగలు కట్టుకోలేక, కడుపుకు తినలేక మా అగసాట్లు దేవుడు విసారించన్నాడు సార్.
ఇండ్లు ఉండే వాళ్ళకే వస్తున్నాయి స్థలాలు కానీ ఇండ్లు కానీ.
దయచేసి మా అటోళ్ళ బీదర్లకు దయచేసి ఇవ్వండి. నమస్తే సార్.
లక్ష్మి సార్, లక్ష్మి. మాకు ఇల్లు వాకిలు లేదు సార్. మేము కూలి పని పోలా తెచ్చుకొని తినాలి సార్. మేము ఆనమూడము, పిల్లోళ్ళు ఉన్నారు. మా ఎట్లా వాళ్ళకి కొన్ని ఎవరికి ఇచ్చారు సార్? మేము ఏం పనులు కానీ చేసుకోలేము. కాళ్ళ నొప్పులు ఇయ్యి వచ్చినాయి. ఇస్తామంటారు, ఇయ్యరు సార్. ఉండే వాళ్ళకే వస్తున్నాయి ఇల్లులు. ఎన్ని మాటలు పెట్టినా రాను కానీ రాలేదు సార్. ఏంటి సార్ మాకు? మేము పేదవాళ్ళము, చేసుకొని తినలేము. ఇల్లు ఉండి అడుక్కొని అయినా నిన్ను ఇంట్లో పండుకోవచ్చు.
మన రాష్ట్ర వ్యాపితంగా అర్హులైన పేదలందరికీ రెండు సెంట్ల ఇంటి జాగాను పట్టణాలలో ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఇది మేము అడుగుతున్నటువంటి కోరిక కాదు. ఎన్నికల ముందు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జగన్ రెడ్డి ఒక సెంటు భూమి ఇచ్చినాడు, ఆ సెంటు భూమిలో ఎట్లా కాపురం చేస్తారు, అది కాపురానికి పనికిరానటువంటి ఇండ్లన్నీ ఇచ్చినాడని చెప్పేసి నేను అధికారంలోకి వస్తే పట్టణములో రెండు సెంట్ల జాగాను, అది పల్లె అయితే మూడు సెంట్ల జాగాను ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చినాడు. ఒక్క సభలో కాదు, ఎన్నికలలో ఎక్కడ సభ జరిగినా కానీ ఈ హామీ ఇచ్చినాడు ఆయన. మేము ఇవాళ అడుగుతా ఉన్నాం, మీరు హామీని నిలబెట్టుకోండి. ఎంతోమంది ఈ రాష్ట్రంలో ఇప్పటికీ ఇండ్లు లేనటువంటి వాళ్ళు పేదలు ఉన్నారు. వాళ్ళు బాడిగలు కట్టుకోలేక సతమతమవుతున్నారు. పనులు అంతంత మాత్రమే ఉన్నాయి, ఉపాధి లేదు. ఇటువంటి సందర్భంలో ఒక సొంత ఇంటి ఇస్తే బాడుగ భారం తగ్గిపోయే జనానికి కొంత ఊరటగా ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ మేము ఎందుకు చేస్తున్నామంటే మీ మీద ఒత్తిడి తెచ్చేందుకు మేము ఈ పని కార్యక్రమం ధర్నా చేస్తూ ఉన్నాం. మీరు అనేక వాగ్దానాలు ఇచ్చినారు, ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు ఇచ్చినారు, చాలా అమలు చేయలేదు. మీరేమన్నారు? నేను అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచను, వీలైతే తగ్గిస్తా అని చెప్పినారు. మీరు తగ్గియడం కాదు కదా, విపరీతంగా పెంచినారు. ఈ బీద బిక్కి మీద కూడా కరెంటు బిల్లులు కట్టలేక అల్లాడిపోతూ ఉన్నారు. ఇంటి బాడుగా కట్టుకోవాలి, పెరిగిన కరెంటు ఛార్జీలు కట్టుకోవాలి. నువ్వు తగ్గియలా.
ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ పెడతామని చెప్పినావు, స్టీల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడడం లేదు. అట్లాగే ఉచిత బస్ అన్నావు, అది మాట్లాడడం లేదు. విశాఖపట్నం స్టీల్ ఫ్యాక్టరీని నేను ప్రైవేట్ పరం చేయను, ఇది ఆంధ్రుల ఎమోషను, ఆంధ్రుల బలిదానంతో వచ్చిందని చెప్పి అనేక మీటింగులలో పెట్టి నిన్న మోడీ గారు ఈ రాష్ట్రానికి వస్తే ఒక్క మాట కూడా విశాఖపట్నం గురించి, స్టీల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడలేదు. కడప జిల్లా స్టీల్ ఫ్యాక్టరీ గురించి కూడా మాట్లాడలేదు. అందుకని మీ మీద మాకు నమ్మకం పోతా ఉంది. అందుకని పేద ప్రజలందరినీ కూడగట్టి ఇవాళ మీరు చెప్పినటువంటి హామీ రెండు సెంట్ల భూమిని పేదలకు పట్టణాలలో ఇవ్వాల్సిందే, మూడు సెంట్ల భూమిని పల్లెలలో ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తూ ఉన్నాం చేస్తాం. భూములు లేవా? భూములు ఉన్నాయి. మీరు ఆక్రమించుకున్నటువంటి భూములన్నింటినీ బయటకు తీయండి. వంకలు, వాగులు, చెరువులు, కుంటలు, పొరంబోకులు, ఇనాం భూములు, వక్ఫ్ భూములు, దేవాలయాల భూములు అన్ని మీరు అట్లా ఇస్తేనే ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. మీరు ఇచ్చినటువంటి మాట మీద విశ్వాసం. ఏడు దాటేంత వరకు మల్లన్న, ఏడు దాటినాక బోడి మల్లన్న అన్నట్టు నువ్వు ప్రజల్ని మర్చిపోతే భారత కమ్యూనిస్టు పార్టీని ఎంట పడుతుంది. ప్రజలను కూడగడతాము. పేదలకు రెండు సెంట్ల జాగా ఇచ్చేంత వరకు రెవెన్యూ యంత్రాంగాన్ని నిన్ను అందరినీ కూడా నిలేస్తామని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవ్వాలని చెప్పేసి.
రాయుడు, సిపిఐ ప్రొద్దుటూరు ఏరియా కార్యదర్శి. ప్రొద్దుటూరు ప్రాంతంలో దాదాపు ఇండ్లు స్థలాలు లేనటువంటి వాళ్ళు, సొంత గూడు లేనటువంటి పేదలందరూ కూడా ఇవాళ ఇక్కడ ఇవాళ నిలబడుతున్నటువంటి పరిస్థితి. రాష్ట్రంలో చంద్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు పోయేటప్పుడు, ఎన్నికలకు పోకముందు, వాళ్ళ వాళ్ళ కూటములు ఏర్పాటు కాకముందు రాష్ట్రంలో వక్ఫ్ బోర్డులను కాపాడుతాం, ముస్లిం మైనార్టీలకు అండగా నిలబడతాం, పేదలు ఎక్కడున్నా కానీ అది ఎస్సీ, ఎస్టీ, బీసీ, బ్యాక్లాగ్ అన్ని రంగాల వారికి అందరికి కూడా మా ప్రభుత్వాన్ని ఎన్నుకోండి, ఎన్నుకుంటేనే మీకు రెండు సెంట్ల ఇంటి స్థలాన్ని ఇస్తా, సెంటు స్థలంలో కాపురాలు ఎలా చేస్తారు, నేను ఇచ్చినటువంటి టిడ్కో ఇల్లులు కూడా ఇప్పటికీ నిర్మాణం చేయకుండా జగన్మోహన్ రెడ్డి ఆపేశాడు, నేను వస్తూనే పేదలందరికీ రెండు సెంట్లు ఇంటి స్థలాన్ని ఇస్తూ మాట ఇస్తున్నాను, రెడ్ బుక్లో రాసుకుంటా ఉన్నామని చెప్పేసి లోకేష్ ఒకవైపు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒకవైపు వాగ్దానాల మీద వాగ్దానాలు, హామీలు గుప్పించారు. సరే, మాకు ఈ సొంత ఇంట్లో ఉన్న సెంటు స్థలంలో రెండు సెంట్ల స్థలాలలో ఉన్న కొడుకులకు బిడ్డలకు పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయినా లేదా వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నా ఆ ఇల్లులు పట్టకపోయినా మాకు ఇవ్వండి అయ్యా, మా తలసరి ఆదాయాన్ని లెక్క వేసి మేమేం పని చేస్తున్నాం ఏంటి అని చెప్పి ఆ లెక్క చొప్పున మాకు ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వండి అని అంటే మీకు ఇల్లు ఉందనో, లేకపోతే గతంలో అమృతానగర్లో వచ్చాయనో, లేకపోతే మీ ఇంటి మీద ఆల్రెడీ ఇంటి పన్నులు కడతా ఉన్నారనో, రకరకాల కరెంటు బిల్లులు ఎక్కువ వస్తూ ఉన్నాయని చెప్పో, లేకపోతే మీ ఇంట్లో కార్లు ఉన్నాయని చెప్పో, రకరకాలవన్నీ పెట్టి మాకు ఇండ్లు స్థలాలు రాకుండా సొంత ఇల్లు లేకుండా గత ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని బూచిగా చూపించి ఇవాళ రాష్ట్రంలో గద్దెనెక్కడానికి వీళ్ళందరి ఓట్లు తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి మాటలనే మేము అడుగుతా ఉన్నాం. రెండు సెంట్ల ఇంటి స్థలాన్ని ఇస్తా అన్నటువంటి వాగ్దానాన్ని మాట తప్పకుండా మడమ తిప్పకుండా నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది. ప్రొద్దుటూరు ప్రాంతానికి సంబంధించి వచ్చేసరికి రెవెన్యూ అధికారులు ఇక్కడ అసైన్డ్ భూములు లేవని చెప్పేసి చాలా తెలివిగా చెప్పి తప్పించుకుంటున్నటువంటి పరిస్థితి. వాటి నుంచి అసైన్డ్ భూములు లేవని అసైన్డ్ భూములు లేవని చెప్పి ఇక్కడ ప్రభుత్వ బంజరు భూములు లేవని చెప్పి ఇవాళ ఇష్టానుసారంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, పై స్థాయి అధికారులను, ఇక్కడి ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. రూరల్ పరిస్థితుల్లో రూరల్ పరిధిలో ఇవాళ పట్టణవాసులకు ఏ రకంగా అయితే జగనన్న కాలనీలలో ఇచ్చారో అలా రూరల్ పరిధిలో ఉన్నటువంటి తాళ్ళమాపురం భూములలో కావచ్చు, లేకపోతే కనుక పెన్నా ఏటి నది నది వారి పరివాహ ప్రాంతంలో ఏక్సాల్ పర్మిషన్ కింద ఇంకా తరతరాలుగా అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, వంద ఏళ్ళు, నూట ఇరవై ఏళ్ళు వాళ్ళే ఎకరాలు ఎకరాలు భూములు సాగు చేసుకోవడం, అమ్ముకోవడం, ఇటుకల ఫ్యాక్టరీలు పెట్టడం అనేటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అట్లాంటి వాటన్నిటిని కూడా అక్కడ మధ్యలో ఉన్నటువంటి రిజర్వ్కు సంబంధించి కూడా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా ఎమ్మెల్యేలు, అలాగే ప్రధానంగా ఆయన పదే పదే చెప్తా ఉంటారు, సత్యకుమార్ గారు బీజేపీ నుంచి ఎంపీగా ఉన్నటువంటి ప్రొద్దుటూరు వాసనని చెప్పుకునేటువంటి వ్యక్తిని మళ్ళీ ఒక మారు అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి రిజర్వ్ భూము పెన్నా నదికి ఆనుకొని ఉన్నటువంటి వాటిని వాటికి సంబంధించి రెవెన్యూకు ట్రాన్స్ఫర్ చేసి రెవెన్యూ భూమిని ఇతర ప్రాంతాలలో ఉన్నటువంటి ముద్దునూరు ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లా రెవెన్యూ భూములలోకి అక్కడికి బదలాయించి పట్టణంలో ఉన్నటువంటి ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇది రెండో దఫా పిలుపు. ఇంకా పట్టణంలో రూరల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇల్లు లేని పేదలందరినీ కదిలిస్తాం, పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఇల్లు సాగించ ఇల్లు సాధించుకునేంత వరకు పోరాడతామని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. అర్హులైన పేదల ఐక్యత, అర్హులైన పేదల ఐక్యత కావాలి. మాకు ఇళ్ల స్థలాలు కావాలి, మాకు ఇళ్ల స్థలాలు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట. C P I, C P I, C P I.